మన జీవితాలను మనమే ఎన్నుకుని వచ్చాం. ఈ ధ్యాన మహాచక్రానికి రావాలా వద్దా అని మనమే ఎన్నుకున్నాం. ధ్యానం చేద్దామా వద్దా అని మనమే ఎన్నుకున్నాం. ప్రతిదీ మనమే ఎన్నుకుంటాం. ఇవాళ ఏం చేయాలి, రేపేం చేయాలి మనమే ఎన్నుకుంటాం. జీవితం అంతా ఏం చేయాలి అని తెలుసుకుంటాం. మనం ఎన్నుకుంటాం, ఎన్నుకుని దాన్ని అనుభవిస్తాం. గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ప్రతి దాన్ని మనం ఎన్నుకుంటాము. మనం కోరుకున్నదే మనం చేస్తున్నాము. మనం కోరుకుంది ఏమి మన దగ్గర రాదు, మనం కోరుకున్నదే మన దగ్గరకు వస్తుంది. ఈ భౌతిక దేహాన్ని మనం కోరుకున్నాం కనుకనే మనం ఇందులో వచ్చాం. ఒకవేళ కోరుకోకుండా ఉంటే ఇక్కడికి వచ్చేవాళ్ళం కాదు మనం. ప్రతిదీ మన ఎన్నికే. నా వల్ల అవుతుందా కాదా అనుకుంటే మన వల్ల కాదు, నా వల్లనే అవుతుంది అనుకుంటే అవుతుంది. వచ్చే సంవత్సరం ఏం చేయాలో మనమే నిర్ణయించుకుంటాం. మన జీవితానికి మనమే కర్తలము. ఈ జన్మ తర్వాత ఇంకో జన్మ రావాలా వద్దా అని మనమే ఎన్నుకుంటాం. ఇంకో వద్దు అనుకుంటే రాము. నాకు మళ్ళీ మళ్ళీ జన్మలు కావాలనుకుంటే వస్తాము, నాకు వద్దు అనుకుంటే రాము. అంతా మన ఇష్టమే. ఈ జన్మలో మనం ప్రపంచం అంతా తిరిగి ధ్యానం చెప్తామని అనుకున్నాం, అది మనం చేస్తున్నాము. మనకు అన్ని చోట్ల పిరమిడ్లు కావాలి, అందరూ శాకాహారులు కావాలి, అందరూ యోగులు కావాలి అని ప్రణాళిక తీసుకునే మనం వచ్చాం. ఊరికే ఏదో పర్యాటక కేంద్రం లాగా టూరిజం డిపార్ట్మెంట్ రాలేదు మనం. ఏదో చూసిపోదామని రాలేదు, చేసిపోదామని వచ్చాం. మన వల్ల ఒక్కడు బాగుపడినా మనకి ఎంతో గొప్ప అదృష్టం మనకి. అలాంటి ఇంతమంది ధ్యానం చేస్తున్నారంటే ఎంతో గొప్ప విషయం చెప్పండి.